మిత్రులారా, Andhrapradesh లో టెట్ ఏ రోజైనా రావచ్చు. కేవలం నలభై ఐదు రోజుల్లోనే ఎగ్జామ్ జరుపుతారట. మళ్ళీ తర్వాత సఫర్ కావద్దు. కాబట్టి దానికి మీకు ఈ నలభై ఐదు రోజుల్లో మీరు ఏ విధంగా అచీవ్ అవ్వాలి, సాధించాలి, మంచి రిజల్ట్ సాధించాలనే ఉద్దేశంతో ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనేటటువంటి దాని మీద మేము బుక్స్ రిలీజ్ చేశాము. ఉదాహరణకి ఈ psychology Telugu medium, English medium release చేశాము. మీకు బుక్ షాపుల్లో కూడా ఉండే ANU PUBLICATIONS ఆఫీస్ నుంచి రోజుకు ఒక వెయ్యి మంది దాకా తీసుకుంటున్నారు ఈ రెండు బుక్స్. ఇది ఇది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, ఇది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, ఇది తెలుగు మీడియం వాళ్ళకి, ఇది తెలుగు మీడియం వాళ్ళకి, ఇది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి. అట్లా మొత్తం బుక్స్ రిలీజ్ అయినాయి. అదేవిధంగా వీటిలోనే సిలబస్ కూడా మొత్తం టెట్కి సిలబస్ కొంతమంది అడుగుతున్నారు, సార్ ఏం చదవాలి ఏంటి అనేది. ఎప్పుడైతే రెండు రెండు వేల ఇరవై నాలుగు సిలబస్ ఉందో అదే సిలబస్ ఇస్తాడు. దాంతో పాటు మీరు ఏం చేయాలంటే టెన్త్ న్యూ చదవాలి. టెన్త్ న్యూ మేము రిలీజ్ చేశాము, దాదాపు ఐదు బుక్స్ రిలీజ్ చేశాము టెన్త్ న్యూతో. ఆ న్యూ ఏదంటే నైన్త్, ఇక నైన్త్ థర్డ్ టు నైన్త్ వరకు న్యూనే ఉంటాయి. ఇంతకుముందు టెన్త్ ఓల్డ్ ఉండేది, ఇప్పుడు న్యూ చదవాలి. ఆ న్యూతో పాటు మిగతా బుక్స్ కూడా చదవాలి. ఈ న్యూని రిలీజ్ చేశాము మీకు. కాబట్టి మీరు ఒక ANU PUBLICATIONS నమ్ముకోండి. ANU PUBLICATIONS నమ్ముకుంటే మీ బుక్లో ఇండెక్స్లో ప్రజెంట్ చేశాము, ఏ సిలబస్ చదవాలి, ఎలా ఉంటుంది ఏంటనేది. మీరు ఒక ఇరవై రోజుల్లో బుక్స్ కంప్లీట్ అయ్యే విధంగా, అదేవిధంగా ఛానల్ యాప్ను కూడా తీసుకోండి. యాప్ కూడా యాప్లో కూడా మీకు మంచి మంచి కోర్సులు టెన్త్ క్లాస్ మొత్తం కంప్లీట్ చేసాము, న్యూ న్యూ టెక్స్ట్ బుక్స్. కాబట్టి యాప్ని బాగా ఫాలో అవుతూ అదేవిధంగా బుక్స్ని మేము ఇచ్చేటటువంటి బుక్స్ని బాగా చదవండి. Then మీకు ఎందుకు రావు. ఇంకోటి, చాలామంది క్వాలిఫై అవ్వలేదని అంటున్నారు. మేము మా ANU PUBLICATIONS బుక్స్ ఫాలో అయితే క్వాలిఫై కానంలో కాని వాళ్ళు మ్యాక్సిమం మార్కులు సంపాదిస్తారు. ఎక్కువ మార్కులు కావాలి వాళ్ళు నూట నూట ముప్పై, నూట నలభై, నూట యాభై కావాలి కావాలి అన్న వాళ్ళు ANU PUBLICATIONS ప్రిపేర్ అవ్వడం ద్వారా మాత్రమే మీకు అన్ని మార్కులు వస్తాయి అన్నమాట. కాబట్టి ఒక ప్రక్కన క్వాలిఫై కాను కాని వాళ్ళని క్వాలిఫై చేపిస్తాం, అదేవిధంగా ఇంకొక ప్రక్కన ఆ మంచి మార్కులు కావాలన్నటువంటి వాళ్ళని వాళ్ళకి మంచి మార్కులు వచ్చే విధంగా చేయడం. అదేవిధంగా టీచర్స్ కూడా టెట్ పెడుతున్నారు కాబట్టి వారు కూడా ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. మీకు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేస్తాను, రాజకీయ నాయకులు నమ్మకండి. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేస్తున్నాము అని మిమ్మల్ని మిమ్మల్ని మభ్యపెట్టడానికి టీచర్స్ ద్వారా. కాబట్టి సుప్రీంకోర్టు ఖాతరు చేయదు ఇలా మీ ఈ రాజకీయ నాయకుల గేట్ దగ్గర కూడా రానిది. ఎందుకంటే ఒకసారి ఇచ్చిన తర్వాత, జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత దాన్ని రివ్యూ చేయాలంటే మీ నుంచి ఓట్లు పొందడానికి వీళ్ళు చేస్తూ ఉంటారు కానీ మిమ్మల్ని పట్టించుకోరు. అందువల్ల మీరు చదవండి. మీకు ప్రమోషన్ కావాలంటే చదువుకోండి, ప్రమోషన్ అవసరం లేదు ఉండా జాబ్లోనే ఉంటామంటే అవసరం. కాబట్టి మీరు బాగా చదవండి. నేనుండా మీకు ప్రతిరోజు మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కొత్త కోర్సులని, కొత్త టెస్టులని, డివిజన్ టెస్ట్ని వీటన్నింటినీ ఏర్పాటు చేస్తున్నాము. మీరు బాగా చదవండి మిత్రులారా. మీకు నెంబర్ వన్గా నేను మీ ముందుకి మీకు ఎప్పటికప్పుడు యాప్ని తీసుకొస్తున్నాము. అదేవిధంగా మంచి మంచి బుక్స్ని రిలీజ్ చేసాము. మార్కెట్లో అన్ని బుక్ షాపుల్లో ఉండే ఈ రోజే ఈ వీడియో చూసిన వెంటనే మీరు ఒకసారి బుక్ షాప్కి వెళ్ళి నా నెంబర్ ఉంటే నాకు కాల్ చేయండి, లేదా ఆఫీస్కి కాల్ చేయండి. ఆ బుక్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేటటువంటి ఒకసారి ఇది వైరల్ చేయండి. ఎందుకంటే మార్కెట్లో రకరకాల వాళ్ళు మోసగాళ్ళు బయలుదేరారు, రకరకాల వాళ్ళు వస్తున్నారన్నమాట. కాబట్టి మార్కెట్లో ఉన్నటువంటి మోసాల నుండి మీరు బయటపడితే జాబ్ వచ్చేసినట్టే. మీకు చదువు రానటువంటి వాళ్ళు పబ్లికేషన్ పెట్టి రన్ చేస్తున్నారు. ఏది వేరే చదువు వచ్చినటువంటి ఫ్యాకల్టీస్ చేత వాళ్ళు డబ్బులు చేసేసి ఆ పబ్లిషర్ ఎవరో తెలియదు. ఇట్లా చాలా పబ్లికేషన్ ఒక పది పదిహేను రకాల పబ్లికేషన్ మార్కెట్లో రన్ అవుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఏది genuine you have to think out, compare చేసుకోండి. మన బుక్స్ని వేరే వాళ్ళ బుక్స్తో కంపేర్ చేసుకోండి. వేరే వాళ్ళ బుక్స్తో కంపేర్ చేసుకుని మీరు ఆ విధంగా ప్రతిరోజు ఒక వెయ్యి మంది వరకు తీస్తాను. నేను నేనేమంటానంటే నా చేతులతో ప్రతిరోజు ఒక రెండు మూడు వేల మందికి అందించాలి. అది నేను మీ నుంచి ఆశించేది. కాబట్టి మీరు బాగా చదవండి, నేనున్నాను. కాబట్టి ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, వైరల్ చేయండి. ఒక టెన్త్ న్యూ అనేది మన దాంట్లో నుండి లేటెస్ట్గా ఉన్నాయి, ఎక్కడ కూడా లేవు. ఒకవేళ ఉన్నా కానీ తూతు మంత్రంగానే ఉంటాయి. కాబట్టి ఒకసారి కంపేర్ చేసుకోండి, ANU PUBLICATIONS బుక్స్ని వేరే వాళ్ళ బుక్స్తో కంపేర్ చేసుకోండి. Thank you.